హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం నిసాన్ సన్నీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో సి సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ కార్లో అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే నిసాన్ సన్నీ ఎక్స్వి వేరియంట్ అండి. నిసాన్ సన్నీ ఎక్స్వి వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేనులో అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పదహారు డిసెంబర్ లో అయితే ఈ కార్ రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. రెండు వేల ముప్పై ఒకటి డిసెంబర్ దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఇప్పుడు వరకు డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్ కట్టాల్సి ఉంటుంది. కమిషన్ కంటైనర్ ఛార్జెస్ కూడా ఇస్తేనే కార్ కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగింది. మీరు వస్తా అంటే మీరైతే రావచ్చండి రావచ్చండి. అలాగే ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. Five speed manual gear box తో ఈ కార్ అయితే వస్తుందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద దాదాపుగా ఈ కార్ మైలేజ్ ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో మైలేజ్ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి డెబ్బై ఐదు వేలు తిరిగింది. ఈ కార్ ఇంజన్ దాదాపుగా నాలుగైదు లక్షలు అయితే తిరిగింది. బండ ఈ ఈ కార్ ఇంజన్ అనేది గట్టిగా ఉంటుంది అనమాట. మంచి బండి ఇంజన్ అనమాట ఫ్రెండ్స్. అలాగే మైలేజ్ విషయంలో ఇరవై రెండు ఇరవై మూడు దాకా హైవే మైలేజ్ అయితే వచ్చింది. ఇరవై నుంచి ఇరవై మూడు మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్ అండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కారుకి రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి, అవి కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే ఉన్నాయి. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటదండి. ఫ్రెండ్స్, ఇక సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే మీకు రివర్స్ కెమెరా చూపించేది కూడా ఇందులో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, చిన్నది ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే ఉందండి. అందులో మీకు రివర్స్ కెమెరా వీవింగ్ కూడా కానొస్తుంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అయితే కామన్. ఢిల్లీ కార్లకి, ఇండియాలో ఏ కారుకైనా కామన్. టచ్ అప్ పెద్ద విషయం అయితే కాదు. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోరుకు వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. మంచి కాస్ట్ అండి. ఇదే బండి మీరు డిజైర్ లో తీసుకోవాలంటే రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, దాదాపుగా ఢిల్లీ మార్కెట్ వచ్చేసి నాలుగు లక్షలు ఇక్కడే ఉంది. నాలుగు లక్షల యాభై వేలు దాకా ఉంది ఇక్కడ. మన తెలంగాణలో ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షలు ఉంది. ఏది మారుతి సుజుకి మారుతి సుజుకి కంపెనీలోకి వెళ్తే వీడిఐ వేరియంట్ లో మీకు ఎలై మన ఎలై వీల్స్ రావు, అలాగే ఎయిర్ బ్యాగ్స్ కూడా రావు. ఈ కారుకి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఎలై వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది, reverse parking sensors, reverse camera కంపెనీతోనే ఈ కారుకి ఇన్స్టాల్ చేసి ఉంటాయండి. ఫ్రెండ్స్, మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇన్వైస్ ఇస్తే లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కింద టైటిల్స్ నెంబర్స్ ఉంటాయి, కాల్ చేయొచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. లైక్ అయితే మర్చిపోకుండా అండి. మంచి తక్కువ బడ్జెట్ లో మంచి సెడాన్ కార్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే head head light head lamps చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు ఎనభై నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే అడ్వకేట్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే కార్ లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా ఒకటి రెండు స్క్రాచెస్ అనేది సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్ అండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చండి. ఇది అడ్వకేట్ కార్ అండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉంది. అలాగే బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. మీకు వెనకాల కూడా చూడొచ్చు, అడ్వకేట్ స్టిక్కర్ కూడా అయితే ఉంది వెనకాల వెనకాల కూడా. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అక్కడక్కడ బాడీకి అయితే టచ్ అప్ అంటే పెయింటింగ్ అనేది అయితే పడ్డదండి. గీతలు పడితే మాత్రం ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను, అది పెద్ద విషయం కూడా కాదు. మైనర్ గా చిన్న చిన్న ఒకటి రెండు స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామను. కొత్త కారు కొనాలంటే ఇప్పుడు సెడాన్ కార్లు దాదాపుగా ఏ కారులోకి వెళ్ళినా సరే పదమూడు లక్షల రూపాయల పైనే ఉన్నాయి. ఏ కొత్త కారులోకి వెళ్ళినా సరే టాప్ ఎండ్ వేరియంట్ తీసుకోవాలంటే ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి. అలాగే టైర్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండో పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. చాలా అంటే చాలా ఇంజన్ నాయిస్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా ఉంది. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు వేల ఐదు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్స్ చూసుకున్నట్లయితే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది చూడొచ్చు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఒకసారి బండి ఇంజన్ ఆపు, వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హార్మ్ రెస్ట్ ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ వర్కింగ్ లో ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. ఆ కీ నా దగ్గరే ఉంది, ఇంజన్ ఆపు ఒకసారి. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. Boot opening function boot open function అనేది మీకు డిక్కీలోనే అయితే ఉంటది చూడొచ్చు. కీస్ కూడా టూ కీస్ అయితే ఉన్నాయి. డిక్కీ కూడా ఎక్కడ బూట్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా బాడీ పంచింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం ఉంది. అన్యూజ్ అండి, ఎక్కువ యూజ్ చేసింది కూడా అయితే లేదు. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ పొజిషన్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కంపెనీతో వచ్చినటువంటి లేబుల్ అంతే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా ఉంది చూడొచ్చు. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి లేబుల్ అయితే అంతే ఉందండి. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎక్సలేటరీ ఒకసారి ఇంజన్ ఆపు, మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. బ్యాటరీ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు December registration, Nissan Sunny X V top end variant, డెబ్బై ఐదు వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, రెండు కీస్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై.